హాయ్ అండి, ఈరోజు పచ్చిరొయ్యలు గోంగూర మసాలా కర్రీ చేస్తున్నాను. ముందుగా గోంగూర తీసుకోండి, పచ్చిరొయ్యలు. గోంగూర శుభ్రంగా కడిగి ఒక దాకలోకి తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టండి. కొద్దిగా పచ్చిమిర్చి వేయండి. చూడండి, స్టవ్ ఆన్ చేసి దాకబెట్టి గోంగూర ఉడకబెట్టండి. ప్లేట్ మూత పెట్టండి. కొద్దిగా ఉప్పు వేయండి. చూడండి, మూత పెట్టాను. చూడండి, ఉడికిపోయింది. చూడండి, అలా ఉడకాలి మనకి బాగానే. నేను వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేయండి. పచ్చిమిర్చి గోంగూర కలిపి చూడండి, మిక్సీలో వేసాక పేస్ట్ కింద అయిపోతుంది. అది వేరే దాంట్లో తీసుకుని మళ్ళీ కళాయి పెట్టి దగ్గరగా ఉంటుంది కదా గోంగూర, కొద్దిగా వాటర్ వేస్తే కొద్దిగా పలచగా అవుతుంది. చూడండి, 2 మినిట్స్ ఉడకబెట్టండి, అలా సరిపోతుంది. చూడండి, మనకి అలా ఉండాలి. ఈసారి గోంగూర పోపు వేయడానికి పోపులు తీసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు తీసుకోండి. అవిగోండి, గోంగూర పోపు వేయాలండి. ఇది పచ్చిరొయ్యలు మసాలా కర్రీ కదా, పచ్చిరొయ్యలు మసాలానండి. ఇప్పుడు గోంగూర పోపు వేసేయండి. మామూలుగా మనం గోంగూర ఎలా వండుకుంటాం అలాగ మామూలుగా మీరు పోపు వేసి గోంగూర పోపు వేసి పక్కన పెట్టుకోండి. చూడండి, పోపు సిమ్లో పెట్టండి, బాగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా గోంగూర, అందులో వేసేయండి పోపులు. అది అలా పక్కన ఉంచండి. ఈసారి మళ్ళీ కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మసాలా, పచ్చిమిరపకాయలు మసాలా అండి, గరం మసాలా, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, ఇవన్నీ వేసి కలపండి. బాగా కలపండి. ఓ 5 నిమిషాలు మగ్గాలి బాగానే. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేయండి. వేసి బాగా కలపండి. హాయ్ అండి, అందరూ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏం చేస్తున్నారు, అందరూ బాగున్నారా? ఓ 2 మినిట్స్ మూత పెట్టండి. చూడండి, ఆ తర్వాత ఇలా ఉంటుంది దగ్గరగానే. చూడండి, నూనె పైకి వస్తుంది, చిన్న బౌల్స్ కింద వస్తున్నాయి.
చూడండి, రెడీ అయిపోయింది. మనకు అలా దగ్గరగా అవ్వాలండి. ఇప్పుడు మనం ముందుగా గోంగూర పోపు వేసుకున్నాం కదా, అందులో ఈ మసాలా కర్రీ వేసేయండి, పచ్చిరొయ్యలు మసాలా కర్రీ. ఇప్పుడు ఆ రెండు మిక్స్ చేయండి. ఓ 2 మినిట్స్ ఉడకాలి. బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు వండి చూడండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదండి, 3 డేస్ అలా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 డేస్ వరకు ఉంటుంది, అలా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది గోంగూర పచ్చిరొయ్యలు మసాలా కర్రీ. చూడండి, అదిగోండి, మనకు అలా రావాలండి పైకి ఆయిల్. రెడీ అయిపోయిందండి గోంగూర పచ్చిరొయ్యలు మసాలా కర్రీ. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.